అబ్బాయి ఫస్ట్ క్లాస్ లేదు లేకపోయినా సరే ఆ అబ్బాయి ఫస్ట్ క్లాస్ లాగా అందరితో పాటు బాగా స్టడీలో కానీ అన్ని ఆ ఫ్రెండ్స్ కి షేర్ షేర్ చేసుకోవడం కానీ ఫ్రెండ్స్ వాళ్ళ నాన్న మొన్న మన బర్త్డే జరు హర్షిత్ బర్త్డే స్కూల్లో కూడా చేశారండి.
ఏ హుబ్రా హర్షిత్
మీరు కూడా చూసి ఉంటారు, పిల్లలు ఇంటి దగ్గర పౌచ్లు తీసుకొచ్చారు, చాక్లెట్లు, క్రాన్స్ అన్ని తెచ్చారండి. ఆ హర్షిత్ దగ్గర ఉన్న మంచి అలవాటు ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ కి బాగా షేర్, మా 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 ఫ్రెండ్స్ లేరు మా హర్షిత్ ఇంత చిన్న వయసులో ఉన్న ఇంత చిన్న వయసు ఉన్నా సరే ఆ అబ్బాయి దగ్గర ఉన్న మంచి అలవాటు చాలా నచ్చిందండి.
హర్షి, స్టాండ్ అప్.
వాళ్ళ పేరెంట్స్ అన్నారంట, మా పిల్లలకి, మా ఫ్రెండ్స్ కి, మా స్కూల్లో పిల్లలకి నా బర్త్డే రోజు భోజనాలు కంపల్సరీగా పెట్టాలని ఏడ్చారంటండి. కానీ వాళ్ళ పేరెంట్స్ ఏమో ఈ ఇయరే మళ్ళీ ఈ నెలనే వాళ్ళ చెల్లి కూడా బర్త్డే ఉందంట.
స్టార్టింగ్ ఏడ్చాలి కదండి.
ఆమె ఫస్ట్ ఒకటో ఒకటో బర్త్డేనా ఫస్ట్ బర్త్డే అంట. సరే అప్పుడు చేసుకుందామని ఈ అబ్బాయి పుట్టినరోజు మాత్రం అందరికీ ఆ, అన్ని క్లాస్ పిల్లలకి చాక్లెట్స్, కేక్, తర్వాత పౌచ్, క్రాన్స్ అన్ని డిస్ట్రిబ్యూట్. ఆడపిల్లలకైతే చైన్లు, ఆ జడ రబ్బర్లు చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. నాకు కూడా బాగా నచ్చింది. మేడం ఏమో హర్షిత్ అం- అందరు క్లాప్స్ ఇవ్వండి అమ్మా హర్షిత్ కి.
రే.
Stand up. లేరా? ఆ, అటు తిరుగు,
మీ చిక్కీ కవర్ గ్రౌండ్ లెవెల్లో కనబడకూడదు అన్న, తిన్నా సరే మీ జేబులో కానీ మీ చేతుల్లో కానీ ఉంచుకొని డస్ట్బిన్ లో వేయాలి.
అటు తిరుగు, అందరూ చూస్తారండి నిన్ను.
మళ్ళీ నేను అడిగినప్పుడు ఇది నాది కాదని వచ్చారంటే తంతారు. ఆ చిట్టి కవర్ కనబడకూడదు నాకు.